నా పేరు ప్రహ్లాద్ రెడ్డి. నేను ఒక రితేష్ రెడ్డి అనే వ్యక్తి బాధ్యుని. నేను ఒక ఆర్మీ సైన్యంలో పనిచేస్తాను. నా మీద ఒక లెటర్ పెట్టి అలిగేషన్ సృష్టించి నా జాబు పోవడానికి కారణము ఓన్లీ ఒక రితేష్ రెడ్డి. ఈరోజు నా స్నేహితుడైన చెరుకూరు రవి యువతలో కానీ అతను చేసిన సేవలను ఓర్వలేక, అంటే అతని విలువ ఏంటంటే నాకన్నా ఎవరన్నా ఖద్దరు సొక్కా వేసుకుంటే వాడిని తొక్కాలనే ఒక నినాదం తప్పక అతనికి పార్టీ గెలిపియాలని, పార్టీ కార్యకర్తలను కాపాడాలని ఏ రోజు ఆలోచన లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో అతను ఆల్రెడీ వైసీపీ వాళ్ళతో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు మంత్రివర్యులుగా ఉండరు, పార్టీలో కూడా చేరడానికి కూడా నిర్ణయం తీసుకున్న ఏకైక వ్యక్తి రితేష్ రెడ్డి గారు. ఈరోజు రితేష్ రెడ్డి గారికి ఓపెన్గా చెప్తున్నా, మీ జిల్లాలో నీ నియోజకవర్గం పుట్టిన నియోజకవర్గం పోయి పెత్తనం చెలాయించు. ఆల్రెడీ రాజకీయంగా బద్వేల్ను మరో పులివెందుల చేసినావు. ఈరోజు ఫ్యాక్షన్గా కూడా పులివెందుల చేయాలని ధోరణి కరెక్ట్ కాదు. నువ్వు పార్టీ కార్యకర్తలను నాయకులను కలుపుకొని పోతే బాగుంటుంది. ఇదే విధంగా నీకు చర్యలు కావాలనుకుంటే దానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాము. నీ దగ్గర నలుగురు చెంచాలను పెట్టుకొని బెదిరించి పోలీస్ కేసులు పెట్టాలని నువ్వు ఆ విధంగా పాల్పడితే ఖచ్చితంగా దానికి కూడా మేము తెగించి సిద్ధంగా ఉన్నాము. నీకు కూడా భార్య పిల్లలు ఉన్నారు, మాకు కూడా ఉండరు. అది ఆలోచించి రాజకీయం చేయి. వీరారెడ్డి గారి మనవడంటే ఉందాతనం ఉండాలి, విజయమ్మ గారి కొడుకు అంటే ఆ నమ్మకం ఉండాలి క్యాడర్లో. ఈరోజు నువ్వు పట్టి కరెక్ట్గా ఆరు నెలలు కాలేదు, క్యాడర్ మొత్తము చెల్లా చెదురైంది. అంటే ఏమన్నా వైసీపీ వాళ్ళు నీకు రేపు సపోర్ట్ చేస్తారని ఆలోచనలు ఉండవేమో. నిన్ను భారీగా ఓడగొట్టడానికి ఒక నినాదంతో ఉండరు వైసీపీ వాళ్ళు. నువ్వు వైసీపీ వాళ్ళతో కుమ్మక్కంటే మాకు తెలియదు. ఈరోజు రాష్ట్ర ఒక ఎస్సీకి అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించినందుకు నువ్వు ఉద్యోగాల మీద లెటర్లు పెడతావు, భౌతిక దాడులు చేస్తావు, లేకపోతే నువ్వు చంపడానికి కూడా సిద్ధంగా ఉండవు. నీకు కరెక్టు పద్ధతిగా ఉంటే నువ్వు చంపడానికా లేకపోతే గొడవ పడ్డానికా ప్లేస్ చెప్పు, దానికి మేము ఖచ్చితంగా సిద్ధంగా ఉండము. లేదు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, మళ్ళీ మీరు ఆలోచించి డాక్టర్ ఓబులాపురం రాజశేఖర్ను బద్వేలు అభ్యర్థిగా పిలిచే పెట్టుకొని గెలిపించాలనే ఆలోచన ఉంటే మీరు సరైన నిర్ణయం తీసుకోండి. గత ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీస్తాడు. రెండు వేల ఇరవై రెండు వేల నాలుగులో విజయమ్మ గారు ఓడిపోయినరు, లక్కినేని చెన్నయ్య, విజయజ్యోతి గారు, మళ్ళీ డాక్టర్ ఓబులాపురం రాజశేఖర్, వీళ్ళందరినీ మీరు తెచ్చిన వాళ్ళే, ప్రజలు తేలా. కానీ ఈరోజు ప్రజలు అడుగుతున్నారు, డాక్టర్ ఓబులాపురం రాజశేఖర్ గారు అయితే ఖచ్చితంగా గెలుస్తారని. ఆ నినాదాన్ని ఈ రోజు కూడా సర్వేలు కానీ ప్రతి ఒక్క కార్యకర్త చెప్తాను. లేదా సవాలుకు సిద్ధమైతే డెబ్బై రెండు ఎనభై మూడు పంచాయతీలు ఉన్నాయి, రెండు వందల డెబ్బై రెండు బూతులు ఉన్నాయి. ఒక సభ ఏర్పాటు చేయి, ఎవరికి ప్రజలే దేవుళ్ళు అనే ఒక నినాదంతో ప్రజల నిర్ణయాన్ని అంగీకరించు. ఈరోజు ఆ సభలో రోసెన్న రాజశేఖర అనే ఒక నినాదం పెట్టు. ఎవరు ఎక్కువ ఓటేచ్చే టీడీపీ కార్యకర్తలు అతనికి టికెట్ ఇవ్వవలసిందిగా జిల్లా నాయకులు మల్లెల్ల లింగారెడ్డి గారు కానీ, పొలిట్ బ్యూరో సభ్యులు ఈరోజు వాసన్న గారు కానీ, మీరు ఈ చర్యలు ఈ విధంగా ఉన్నప్పుడు మీరు దాన్ని పరిష్కరించి పెద్ద ఆయన దృష్టికి తీసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. ధన్యవాదాలు.